Bhavani musical ఛానల్కి స్వాగతం అండి. లైవ్ చూస్తున్న వాళ్ళకి thank you so much. మా channel singing comedy devotional channel అండి. మా ఛానల్ లైవ్ చూస్తున్నందుకు thank you so much అండి. మా ఛానల్ లైవ్కి వచ్చినందుకు. లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. లైవ్ చూస్తున్న వాళ్ళు హోల్డ్లో ఉండొద్దు ప్లీజ్. భవానీ మ్యూజికల్ ఛానల్కి లైవ్కి వచ్చినందుకు thank you అండి. చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన చేయ ఈ జన్మ చాలదా, కైలాసవాసుని గలమెత్తి కీర్తింప ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, చాలదా ఈ జన్మ చాలదా. హాయ్ అండి, లైవ్ చూస్తున్న వాళ్ళకి thank you so much అండి. భవానీ మ్యూజికల్ ఛానల్కి స్వాగతం. లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి, లైవ్ ఎక్కడి నుండి చూస్తున్నారు. మా channel singing comedy devotional channel అండి. కోయిల పాట బాగుందా, కొమ్మల సడి బాగుందా, పున్నమి తోట బాగుందా, వెన్నెల సిరి బాగుందా, అందమైన మల్లెమాల బాగుందా, అల్లిబిల్లి మేఘమాల బాగుందా, చిలకమ్మ చెప్పమ్మ చిరుగాలి చెప్పమ్మ, కోయిల పాట బాగుందా, కొమ్మల సడి బాగుందా, అప్పుడెప్పుడో గుండమావి తోటలో అట్ల తద్ది ఊయలూగినట్లుగా, ఇప్పుడెందుకు అర్ధరాత్రి వేళలో గుర్తుకొస్తూ ఉంది కొత్త కొత్తగా. నిదురించిన ఎదలదిలో అలలెగసిన అలజడిగా, తీపి తీపి చేదు ఇదా, వేప పూల ఉగాది ఇదా, చిలకమ్మ చెప్పమ్మా, చిరుగాలి చెప్పమ్మా, కోయిల పాట బాగుందా, కొమ్మల సడి బాగుందా, పున్నమి తోట బాగుందా, వెన్నెల సిరి బాగుందా. హాయ్ అండి, లైవ్ చూస్తున్న వాళ్ళకి thank you so much అండి. భవానీ మ్యూజికల్ ఛానల్కి లైవ్కి వచ్చినందుకు. లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. మా channel singing comedy devotional channel అండి. ప్లీజ్ అండి, లైవ్ ఎక్కడి నుండి చూస్తున్నారో కామెంట్ చేయండి. లైవ్ చూస్తున్న వాళ్ళు స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి. మా channel singing comedy devotional channel అండి. మా ఛానల్ని ఇంతలా సపోర్ట్ చేస్తున్న మా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much.
నీకు పడకూడదు, నీకు పడిపోతున్నా.
మబ్బు చాటులో ఉన్న వెన్నెలమ్మకి పెళ్లి చుక్క పెట్టినట్టు ఉందిగా. Welcome back to Bhavani musical channel అండి. మా channel singing comedy devotional channel.
మేకలు మేకలు కొట్టేది
మా ఛానల్ లైవ్ చూసిన వాళ్ళకి thank you so much అండి. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
నేను కొట్టను. వస్తున్నా.
ప్లీజ్ కామెంట్ చేయండి. లైవ్ ఎక్కడి నుండి చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. లైవ్ చూస్తున్న వాళ్ళు.
ఆగురు ఆగురు ఆగురు. నేను కొట్టను కదబ్బా. రెండు మేకలు కొట్టేస్తున్నా. చేతితో ఎందుకు కొడతారు?
తూనీగ నీలాగా ఎగరలేని ఆ తువాయి నీలాగా చింతలేదురా, నీ పరుగులింక ఇంతసేపురా, నీ ఆట ఈ పూట ఇంక చాలురా, నాగారాల మారాజు కాస్తాగరా, నీ వెంట నేను సాగలేనురా. ప్లీజ్ అండి, లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. మా లైవ్కి వచ్చినందుకు thank you అండి. మా లైవ్ చూస్తున్నందుకు thank you so much. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి.
కొన్ని అవుతుంది. ఓరు అలా కొట్ట అలాగే ఉందా కొట్టుకుంటుంది. మళ్ళీ అమ్మ అయిపోతున్నాను ముందు పని.
ప్లీజ్ అండి, లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. భవానీ మ్యూజికల్ ఛానల్కి స్వాగతం. మా channel singing comedy devotional channel అండి. మా ఛానల్ని డైలీ వాచ్ చేస్తూ మా ఛానల్ని ఇంతలా సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి.
కొంచెం కొంచెం కొంచెం
ప్లీజ్ అండి, లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి, స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి.
కొంచెం ముందు
Bhavani musical channel, మా channel singing comedy devotional channel అండి.
కొంచెం ముందుకు కొంచెం ముందుకు
బన్నీ గారు హలో అండి, హాయ్.
వెనకాలకి వెళ్ళకు నువ్వు.
బన్నీ గారు భోజనం చేశారా? మీరు లైవ్ ఎక్కడి నుండి చూస్తున్నారు?
వచ్చి నాకు
ఆ తిన్నాను తిన్నాను బన్నీ. బన్నీ తిన్నావా? నువ్వు తిన్నావా? ఓకే, లైవ్ బెంగళూరా? Okay okay. Bunny మీరు ఏం చేస్ ఏం చేస్తుంటారు మీరు?
అది.
ఓకే ఓకే, స్టడీనా? ఏ క్లాసు? క్లాసా, కాలేజా, ఏ ఏటి? Where are you from? మేమైతే Vizianagaram district and Vizianagaram district Rajam మండలం నుంచి లైవ్ చేస్తున్నాము.
రావు నువ్వు నీ తప్ప
Okay okay Bunny, thank you మా లైవ్ చూస్తున్నందుకు. Thank you so much మా లైవ్కి వచ్చినందుకు.
కట్టలు ఇచ్చి నీకు నెక్స్ట్ వేస్తాను. ఇది దాని గురించి అవ్వలే. తీసుకో, ఇవి ఇచ్చి తీసుకో. బాను ఒక్క లాస్ట్ పెట్టా నేను
What are you doing? ఏం లేదు బన్నీ, ఖాళీనే, ఇంట్లో కొంచెం వర్క్ చేస్తున్నాను.
ఇచ్చి
హౌస్ వైఫ్ అనమాటగా.
ఇదిగో ఇది
Bye Bunny, bye, thank you మా లైవ్ చూసినందుకు, thank you మా లైవ్కి వచ్చినందుకు.
నువ్వు రా, నేను అలా పెట్టాను. నేను కొడతాను.
గోపాల బాలుడమ్మ నా చందమామ, పదే పదే చూసుకున్న తనివి తీరదమ్మా, రారా కన్నా కడిపారా కన్నా, నా చిటికెలు వింటూ చూస్తావే నేనెవరో తెలుసా నాన్న, నేను ఆడించే నీ అమ్మనురా, నువ్వు ఆడుకుని నీ బొమ్మనురా. గోపాల బాలుడమ్మ నా చందమామ, పదే పదే చూసుకున్న తనివి తీరదమ్మా. హాయ్ అండి, లైవ్ చూస్తున్న వాళ్ళు హోల్లో ఉండొద్దండి ప్లీజ్. లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. Bhavani musical channel, మా channel singing comedy devotional channel అండి, ఎంటర్టైన్మెంట్ ఛానల్. మా ఛానల్ వాచ్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి.
ఏ నోము ఫలమవుతుంది ఈ మూడు కొమ్మ, ఈనాడు నిన్నే పొంది అయిందిరా అమ్మ. ప్లీజ్ అండి, లైవ్ చూసిన వాళ్ళు హోల్లో ఉండొద్దండి. ప్లీజ్ లైవ్ ఎక్కడి నుండి చూస్తున్నారో కామెంట్ చేయండి. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేసుకోండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి ప్లీజ్.
అది కొన్ని దారం తీసి
కొత్త కోకేమో కన్నే కొట్టింది, తెల్లారేలాగా తొందరపడమని చెవిలో చెప్పింది. మాత్రం ఇంటి ఇస్తే సీటీ కొట్టేనా, ఓ రెండు మూరల మళ్ళీ చూపేనా.
పెంకే
మాటలతోటి కాలక్షేపం మానేమంటుంది.
ఆమె కాదు.
ఏమండో శ్రీవారు మళ్ళీ ఎప్పుడో అవకాశం, ఎంచక్కా బాగుంది చుక్కల ఆకాశం. గోదావరి గట్టు మీద రామచిలకనే ఆకి పెట్టి గింజుకున్న నీకు దొరకాని. హాయ్ అండి, లైవ్ చూస్తున్న వాళ్ళు హోల్లో ఉండొద్దండి ప్లీజ్. లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. మా లైవ్కి వచ్చినందుకు thank you so much. మా channel singing comedy devotional channel అండి. ఈ క్షణం ఒకే ఒక కోరిక, నీ స్వరం వినాలని తీయగా, తరగని దూరములో తెలియని దారులలో ఎక్కడున్నావు అంటుంది ఆశగా. ఈ క్షణం ఒకే ఒక కోరిక, నీ స్వరం వినాలని తీయగా.
మొహం పాట పెట్టాను.
ఎన్ని వేల నిమిషాలు లెక్క పెట్టుకుంటోంది, ఎంతసేపు గడపాలో చెప్పవేమి అంటోంది. నిన్న లేక వెళ్ళమన్న సంగతి గుర్తులేని గుండె ఇది. హాయ్ అండి, లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. భవానీ మ్యూజికల్ ఛానల్, మా channel singing comedy devotional channel. మా ఛానల్ లైవ్ చూస్తున్నందుకు thank you so much అండి. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మా channel entertainment, singing, comedy, devotional channel అండి.
అలాగే తేవా కొబ్బరికాయ కొబ్బరికాయ వేస్తున్నావు తెస్తా.
రెప్పవేయనంటోంది ఎంత పిచ్చి మనసు ఇది,
కొబ్బరికాయ ఎత్తనానే తినడానికి
రేపు నువ్వు రాగానే కాస్త నచ్చ చెప్పుమని.
అదిరా బాగుంది. నేను
మాలశ్రీ హాయ్. హాయ్, ఎలా ఉన్నావు మాలశ్రీ, బాగున్నావా? Thank you అమ్మా లైక్ ఇచ్చినందుకు, thank you so much. Malasri, భోజనం చేసావా? లైవ్ ఎక్కడ నేను చూస్తున్నావు నువ్వు?
మా అమ్మ నాకు కర్రలు చేశా, ఇది తీసేస్తున్నా అట్ల కర్రలు మా అమ్మ.
హాయ్ అండి, భవానీ మ్యూజికల్ ఛానల్కి స్వాగతం. మా channel singing comedy devotional channel. మా ఛానల్ లైవ్ చూస్తున్నందుకు thank you so much అండి. భీమవరం, ఓకే మాలశ్రీ, భీమవరం నుంచి లైవ్ చూస్తున్నావా? Thank you so much. భోజనం చేసావా? ఏం చేస్తూ ఏం చేస్తున్నావు నువ్వు?
బాబు
మాలశ్రీ, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నావా?
కొట్టకు దాన్ని.
ఓకే ఓకే, ఏం చేస్తావమ్మా నువ్వు మాలశ్రీ? ప్రొఫెషనల్గా ఏం చేస్తావు? చదువుతున్నావా లేకపోతే ఏం చేస్తున్నావా ఏమని? ఓకే, షాప్లో అంటే ఏంటి ఆ షాప్ ఏంటి?
మాలశ్రీ, మా ఛానల్ వాచ్ చేస్తావా? ఓ okay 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 Malasri, okay okay Malasri, daily watch చేయి. మా ఛానల్ ఎంటర్టైన్మెంట్ కానీ ఇంకా సింగింగ్ ఇంకా డివోషనల్ కూడా ఉంటుంది. డైలీ వాచ్ చేయి, మా ఛానల్ని సపోర్ట్ చేయి. మాలశ్రీ, తీ లంచ్ చేయలేదన్నావు కదా, లంచ్ చేయు. Okay, thank you so much మా లైవ్కి వచ్చినందుకు thank you. Okay అండి, లైవ్ చూస్తున్న వాళ్ళు హోల్లో ఉండొద్దండి ప్లీజ్. లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. మా channel singing comedy devotional channel.
నీకు తిట్టుంది. ఇందులో పోను. వాడు పేరు కొడుతాను. ఎన్ని కొట్టు చెప్తాను. మూడు నేను అంత బెస్ట్ చెప్పను.
పెద్దమ్మ.
మామ లేదు, మరి కొట్టి నేను వేయించుకోను కొట్టి. రారా పోను. అమ్మా, నేను బయటికి వెళ్తున్నాను.